కన్నతల్లి తన బిడ్డ చెయ్యిని వదిలిపెట్టేస్తే, లేదంటే కన్నతల్లి యొక్క చెయ్యిని బిడ్డ ఆమెకు తెలియకుండానే దురదృష్టవశాత్తు ఆ చెయ్యి బంధం విడిపడితే, ఏదైనా ఒక కార్యక్రమం, ఏదైనా ఒక అవాంతరం, ఏదైనా ఒక సందర్భం కావచ్చు, ఆ బిడ్డ ఎంత భయాందోళనలకు లోనవుతాడో, ఎంత ఇబ్బందులకి అగచాట్లకు లోనవుతాడో, ఆ తల్లి ఎంత హృదయం ఘోషిస్తుందో, మళ్ళీ కొంత వ్యవధి తర్వాత ఆ బిడ్డ చెయ్యిని తల్లి అందుకున్నప్పుడు కలిగేటువంటి అనుభూతి ఏముంటుందో, హిందూ సమాజంలో 90% మందికి పైగా ప్రజానీకాన్ని మన సంప్రదాయంలో లేదు, మన పద్ధతిలో లేదు, మన ఆలోచనలో లేదు, మన సంకల్పంలో లేదు. కానీ ఎక్కడో కొంత దరిద్రమైనటువంటి పద్ధతులు వచ్చినాయి. ఆ కారణం వల్ల కోట్ల మంది ప్రజానీకం ఈ ధర్మానికి, ఈ కాంతికి, ఈ వెలుగుకి, ఈ సంప్రదాయాలకి, ఈ ఉన్నతమైన ఆదర్శాలకి దూరం అయిపోయారు. దూరం చేయబడ్డారంటే ఇంకెక్కువ సబబుగా ఉంటుంది. వాళ్ళకి తలుపులు మూసివేయబడ్డాయి. ఈ తలుపులు తెరవాలని ఎందరో ప్రయత్నం చేసినా దానికి ఎందరో మహానుభావులు వేల సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. దానివల్ల కొంతవరకు ఈ అంధకారంలో కొంత కాంతి పరచుకోవడం అనేది జరుగుతూ ఉంది. అటువంటి ఒక మహత్తరమైనటువంటి సాంప్రదాయం శ్రీ రామానుజుల సాంప్రదాయం. అటువంటి రామానుజుల సాంప్రదాయానికి 1000 సంవత్సరాలకు పైగా ఉన్న అపూర్వమైనటువంటి సాంప్రదాయానికి, ఏ సాంప్రదాయం అయితే మన యొక్క ప్రాచీనమైన విలువలని చాలా ప్రస్ఫుటంగా ఎత్తిపట్టుకున్నదో అటువంటి ఒక మహత్తరమైనటువంటి సాంప్రదాయానికి ప్రతినిధులైనటువంటి, దానికి ఇంకా మెరుగులు దిద్ది మనకి బాగా అందించగలిగేటువంటి మన స్వామివారు ఉండబట్టి ఇటువంటి గొప్ప కార్యక్రమం మరొకసారి కన్నతల్లి తన బిడ్డల చేతిని పట్టుకోవడం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంకా బాగా జరగాలి. మన సమాజంలో ఎప్పుడైనా ఈ వైద్యం, ఈ రోగి అనేటువంటి పద్ధతి ఒక ఆసుపత్రి యొక్క ఆశయం ఏదై ఉండాలంటే ఈ ఆసుపత్రి అవసరం ఉండకూడదు లోకానికి, ఇంకా రద్దయిపోవాలి ఆసుపత్రి. రోగాలు రాకూడదు ప్రజలకి, రోగాలు రాని పరిస్థితి ఉండాలి. కానీ మన ఆసుపత్రులు ఏమనుకుంటాయి, అందరికీ ఎక్కువ రోగాలు రావాలి, మీ అనారోగ్యమే మా మహాభాగ్యం అనుకుంటాయి. మీ ఆరోగ్యమే మా మహాభాగ్యం కాదు, మీ అనారోగ్యం మా మహాభాగ్యం అనుకుంటాయి. కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అని అందరికీ ఆరోగ్యం కావాలని ఆసుపత్రి అనుకుంటే ఆసుపత్రి ఉండక్కర్లేదు మనకి. అలాగే ఇక్కడ మనం ఏదైతే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ అనే మాట రాసుకుంటున్నామో ఇది రాయక్కర్లేని పరిస్థితి. ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీగా ఏ రకంగానూ, ఏ రంగంలోనూ, ఏ తలంలోనూ కూడా ఈ అసమానత అనేది ఉండకూడనటువంటి పరిస్థితి కావాలని కోరుకునేటువంటి ఒక మహాసంకల్పంలో మనం అంతా కూడా ఈ సంకల్పం మనది కాదు, స్వామివారిది, రామానుజులది, ఇంకా ప్రాచీన ఋషులది, అందరిది కూడా. ఎందుకంటే మన వేదంలోనే ఈ మాట మనం రాసుకున్నాం. వేదంలో చిట్ట చివరి సూక్తం పేరు సమానత్వ సూక్తం. మీరు చాలా గొప్ప విషయాల్ని ఈ 10 రోజుల నుంచి విన్నానని నేను అనుకుంటున్నాను. దాంట్లో ఖచ్చితంగా మీకు సంఘటన మంత్రం, సమానత్వ సూక్తం, ఈ ఏ రకరకాల పేర్లతో పిలిచేటువంటి చిట్ట చివరి చాలా ఆశ్చర్యం ఏంటంటే క్లైమాక్స్లో పెట్టారు దాన్ని. మీ మతంలో సమానత్వం లేదు, మీ మతంలో అసమానత్వమే ఉన్నది, మీ మతం పేరు మనుధర్మము, ఈ ధర్మం అంతా కూడా అసమానత్వం చెప్తుంది, మీరు నాశనం అయిపోవాలి, హిందూ మతం సర్వనాశనం కావాలి అని బయట ఉన్నవాడు కాదు, హిందూ మతం లోపల ఉన్నవాడు కూడా ఈ మాట చెప్తా ఉన్నారు. కొంతమంది అపోహలకు లోనే చెప్తున్నారని నా ఉద్దేశం, కొంతమంది వాస్తవాలు తెలియక చెప్తున్నారని నా ఉద్దేశం. కానీ నిజమేనా మన ధర్మం, మన సంప్రదాయం కంప్లీట్గా నిజంగానే నాశనం కావాల్సి ఉన్నాయంటే, మన సంప్రదాయంలో విలువల్లో, ప్రతి సంప్రదాయంలో, మన సంప్రదాయంలో కాదు, అనేక విషయాలు ఉంటాయి. మన చట్టాల్లో కూడా ఒక చట్టం ఉన్నదనుకోండి, ఆ చట్టానికి మరొక చట్టం ఎదురొచ్చిందనుకోండి, ఈ రెండు చట్టాల్లో ఏది చెల్లుబాటు అవుతుంది అన్నప్పుడు ఏది తర్వాత వచ్చిందో ఏది ముందర వచ్చిందో దాన్ని చూస్తారు. లేదంటే చట్టంలో కూడా ఆ పలానా చట్టంతో సంబంధం లేదనే మాట చెప్తారు. అట్లాగే మన సంప్రదాయాలన్నీ మనం పట్టి చూసినప్పుడు ఈ అసమానత, ఈ ఆచారాలు, ఈ దూరంగా ఉండమని చెప్పడం, విద్య ఇవ్వమని చెప్పడం, మరి ఏదైనా వివక్ష చూపించడం, ఇవన్నీ ఎప్పటి నుంచి వచ్చినాయి? ఇవి ప్రధానమైనవా? సమానత్వం మన సంప్రదాయంలో ఉన్నది ఇది ప్రధానమైనదా అనేది మనం పట్టి చూస్తే కనుక వేదంలో సమానత్వం ఉన్నది, ఉపనిషత్తులో సమానత్వం ఉన్నది, గీతలో సమానత్వం ఉన్నది. అంచేత ఈ ప్రధానమైనటువంటి ధారలో ఏవైతే ఉన్నాయో వాటిని మనం పట్టుకుని ఏవైతే తర్వాత వచ్చినటువంటి మురికి ఉన్నదో దీన్ని తీసివేయాల్సినటువంటి అవసరం ఉంది. అంచేత సంప్రదాయం పేరు మీద చెల్లుబాటు అవుతున్నటువంటి ప్రతి విషయం కూడా మనం వెంటనే నెత్తిమీద పెట్టుకోవాల్సింది కాదు. దాంట్లో కొన్ని అభ్యంతరకరమైన ఉంటాయి అనే విషయం వారికి తెలుసు కాబట్టి తిరుకోష్టియూరులో ఆలయ పైకి అధిరోహించి శ్రీ భగవద్ రామానుజులు అందరికీ కూడా వారి గురువు గారు స్వయంగా చెప్పారు, ఈ పని చెయ్యొద్దు బాబు, చెయ్యొద్దు అని. ఈ చెయ్యొద్దు అనే మాట మీకు సమాజంలో చాలా చోట్ల వినిపిస్తుంది. ఇది పనికిరాదు, ఇది కాకూడదు. నేను చాలామంది పీఠాధిపతులు, అర్చకులు, ఇంకా చాలా స్థాయిలకు వెళ్ళిన వాడు కూడా వివక్షను అనుభవించడం ఇవాళకి కూడా నా కళ్ళతో చూస్తున్నాను. ఇవాళకి జరుగుతుంది. ఇవాళకి కూడా నేను లోపలికి అడుగు పెట్టకూడదండి అని ఆ పీఠాధిపతి బయట ఆగిపోయి నా సామాజిక వర్గం వేరండి, ఆ గుళ్ళోకి నన్ను రానివ్వరని చెప్పిన సందర్భం నేను నా కళ్ళతో చూశాను. ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. ఈ మా వద్దు అనేటువంటి విధానం ఏదైతే ఉన్నదో, ఈ వద్దుని స్వయంగా గురువు గారు ఆజ్ఞాపించినప్పటికీ, నువ్వు నరకానికి పోతావు అని చెప్పినప్పటికీ ధిక్కరించిన వ్యక్తి శ్రీ భగవద్ రామానుజులు వారు. అంచేత వారి ఆదర్శాన్ని తీసుకుని మనం కూడా ఇటువంటి కట్టుబాట్లని చాలా ధైర్యంగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సబ్జెక్టులోకి ఒక నిమిషం ఆగి నేను వస్తాను. ఇవాళ ఇక్కడ మీరంతా కూడా ఇక్కడ ఇంతమంది 10 రోజుల పాటు నాకు ప్రసాద్ గారు ఇందాక చాలా వివరంగా ఏ ఏ విషయాలు మీకు బోధిస్తూ ఉన్నారు, ఎంతమంది బోధిస్తున్నారు, షెడ్యూల్ ఎట్లా జరుగుతుందని చెప్తే నేను సంభ్రమాశ్చర్యాలకి పారవశ్యానికి లోనై వారిని మనసులోనూ బయట నమస్కారం చెప్పుకుని వారి దగ్గర నుంచి కాగితాలు కూడా తీసుకుని సంతోషపడ్డాను. చాలా మంచి విషయం అండి. అయితే ఈరోజు ఇక్కడ నేను మాట్లాడేటువంటి విషయాలు ఏమిటో నేను నాకు చిన్న పరిచయం. నా పేరు vijayaviharam ramanamurthy. jaibharat అనేటువంటి సంస్థకి నేను జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. మా సంస్థలో పనిచేసే వాళ్ళందరం కలిసి ఇంకా చాలా సంస్థలు మేము ఏర్పాటు చేసుకున్నాం. ఒక 14-15 సంస్థల దాకా ఉన్నాయి. ఇవి కులము, మతము అనేక సమస్యల మీద మేము పనిచేస్తున్నాము. హిందువులకు సంబంధించి Hindus for plurality and equality, బహుళత్వము సమానత్వం. ప్లూరలిటీ అంటే బహుళత్వం, ఈక్వాలిటీ అంటే సమానత్వం. ఇవి హిందూ మతంలో ఉన్నాయని చెప్పేవాళ్ళు ఈ Hindus for plurality and equality అనే సంస్థను ఏర్పాటు చేసుకుని హిందూ మతంలో ఇదే విషయం ఉందని మేము చెప్తూ ఉన్నాము, ఇదే విషయం ఉందాయా బాబా అని మీరు కార్యక్రమం పెడుతున్నారు. అందుచేత ఇదే కార్యక్రమాన్ని మరొక పద్ధతిలో మేము చేస్తున్నాము. మేము భావించుకుంటూ మేము శ్రీమద్ రామానుజుల యొక్క సైన్యంలో, ఈ సమతా సైన్యంలో మేము కూడా ఒక భాగంగా మమ్మల్ని మేము భావించుకునేటువంటి వ్యక్తులు మేము. అందువల్ల
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat పబ్లికేషన్స్ 9848030089.